YSRCP rural MLA Kotamreddy Sridhar రెడ్డిపై పోలీసులు ప్రవర్తించిన తీరును తాము ఖండిస్తున్నామంటూ మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన ఎమ్మెల్యేలతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కార్యకర్తలను ఎందుకు అరెస్టు చేశారని ప్రశ్నించినందుకు రూరల్ ఎమ్మెల్యేను అరెస్టు చేయడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు.
నిన్ననే విలేకరులు ఎవరినో అడిగారు చంద్రబాబు గారిని, ఏంటయ్యా మీ ఓటుకు నోటు కేసుల గురించి అడిగితే ఆయన చెప్పిన సమాధానం విన్నాం మనం. Somebody gives money, somebody spends on behalf somebody, in what way I'm responsible అని చెప్తున్నారు ఒక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆయన చేసిన దరిద్ర పనికి ఆయన డిఫెండ్ చేసుకోలేక నానా అవస్థలు పడుతున్నారు. ఇంకా మరలా కొనసాగిస్తూనే ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ తీసేయడం, మిగతా ఆయన సానుభూతి పరులు ఓట్లు చేర్చుకోవడం, వైఎస్ఆర్ పార్టీని ఎట్లయినా సరే ఏ కార్యక్రమం చేసైనా సరే, ఎంత హీనాతిహీన కార్యక్రమం చేసైనా సరే మళ్ళీ ఎన్నికల్లో ఎలా గెలవాలని ఆలోచిస్తున్నాడు తప్ప విలువల గురించి ఆలోచించే వ్యక్తి కాదనేది మన అందరికీ అర్థమైంది. ఒక గౌరవ శాసనసభ్యుడి పట్ల ఈ ప్రవర్తించిన తీరు సబబేనా అనేది జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. సరైనటువంటి పాఠం చెప్తారని కూడా నేను మనవి చేస్తున్నాను. అందువల్ల పోలీసు వ్యవస్థ కూడా రేపు మా ఊడిపోయే ముఖ్యమంత్రి గారి ఆదేశాలు శిరసావహించవలసిన పని లేదు. మీకు న్యాయంగా తోస్తేనే చేయండి ఏ కార్యక్రమం అయినా. అట్లా కాకుండా అక్రమంగా గౌరవ శాసనసభ్యుల్ని హెరాస్ చేద్దాం, కార్యకర్తలను హెరాస్ చేద్దాం అని ఆలోచించడం మటుకు చాలా దుర్మార్గమైన పని అవుతుంది. దానికి తప్పనిసరిగా మీరు పర్యవసానం ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ప్రభుత్వ నేతల యొక్క ఆదేశాలతో అమానుషంగా పోలీసు యంత్రాంగం పనిచేయడం దురదృష్టకరం. శాంతి భద్రతలను రక్షించడంలో జిల్లా ఎస్పీ గారి ఆదేశాలు తీసుకోవాల్సినటువంటి కింది స్థాయి అధికారులు ఒక ఇంటెలిజెన్స్ డిఎస్పీ యొక్క ఆదేశాలు తీసుకొని శాసనసభ్యుడిని నాన్ బెయిలబుల్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. శాసనసభ్యుల పట్ల గౌరవ మర్యాదలు లేదు. శాసనసభ్యుల పట్ల ఇంత నిర్లజ్జగా ప్రవర్తించినటువంటి తీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసేటువంటి సందర్భం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, బూత్ కమిటీ కన్వీనర్లని వేధించాలి, వేధింపులకు గురి చేయాలి, అమానుషంగా వాళ్ళని కట్టడి చేయాలి, రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళని భయభ్రాంతుల్ని చేసి ఎన్నికల్లో ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనకుండా చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఇటువంటి తప్పుడు నిర్ణయాలను అమలు చేసే విధంగా పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది సిగ్గుచేటు.
ఒక శాసనసభ్యుడినే బలవంతంగా ఏ తప్పు లేకుండా అక్రమ కేసులు పెట్టి బనాయించి ఈరోజు బలవంతంగా వాళ్ళ కుటుంబ సభ్యులు అడ్డుకుంటున్నా సరే ఆ కుటుంబ సభ్యులను కూడా చూడకుండా వాళ్ళని ఈడ్చి పారేసి విచక్షణ రహితంగా ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తున్నామా, నియంత్రిత పోకడలో పోతున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తీసుకువెళ్ళి అతన్ని తీసుకువెళ్ళడం, వెంటనే కోర్టులో హాజరుపరచడం, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ మీద దౌర్జన్యం చేశాడని చెప్పి లేనిపోని కేసులు లేనిపోని సెక్షన్లన్నీ బనాయించడం, ఈరోజు రిమాండ్కి తరలించడం జరిగింది. ఒక శాసనసభ్యుడు చట్టం ప్రకారం శాసనాల ప్రకారం విధులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తికే ఇటువంటి అన్యాయం జరిగితే అంటే ప్రభుత్వ వ్యవస్థ ఏ విధంగా తయారైందంటే మాకు ఎదురు చెప్తే ఎవరైనా లెక్క చేయమన్నట్టుగా తయారైంది. ఈరోజు మేము అందరం చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నాం, జిల్లా పోలీస్ యంత్రాంగం చెప్తున్నాం, మరో 2 నెలల్లో ఈ ప్రభుత్వం కుప్ప కూలిపోయేటువంటి మాట వాస్తవం. ఈరోజు మీరు కనుక ఏదైనా సరే మీరు చేసేటువంటి పాపాలన్నీ కూడా భవిష్యత్తులో మీకు శాపాల్లాగా వెంటాడతాయి, మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీరు నీతిగా నిజాయితీగా న్యాయబద్ధంగా వ్యవహరించాలి తప్ప ప్రభుత్వం చెప్తుంది కదా అనేటువంటి ఆలోచనతో మీ ఇష్టానుసారంగా మీరు వ్యవహరిస్తామనంటే మాత్రం ఉపేక్షించే పరిస్థితి ఉండదు.